హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని స్టిచ్చింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తాను. మనకి ఇలా బార్డర్ వచ్చినప్పుడు సింపుల్గా తిప్పేసుకుంటేనే మంచిది. లేదంటే మీకు ఏమన్నా పైపింగ్ వేసుకోవాలంటే కింద నేను ఒరిజినల్ క్లాత్ పెట్టాను కదా, పైన ఒక లైనింగ్ క్లాత్ పెట్టాను కదా, మిడిల్లో మనం పైపింగ్ పెట్టేసుకుని ఇన్విజిబుల్ పైపింగ్ టైప్ అనమాట. ఆల్రెడీ కుట్టేసుకున్న పైపింగ్ని పెట్టేసుకుని ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. ఇది ఒక టిప్ అండి. తర్వాత వచ్చేసి లోపల ఉన్న లైనింగ్ బయటకు రాకుండా ఉండటానికి ఫస్ట్ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత చాలామందికి లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది, నేను చూశానండి. అలా రాకుండా ఉండటానికి ఇలా కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. అరిచేతి సహాయంతో జాయిన్ చేసుకున్నారంటే మీకు ఎక్కడా కూడా ఒక ముడత అనేది రాదు. ఇలా నీట్గా మనం ఎటైతే కుడుతున్నామో అటువైపుకి క్లాత్ని అంతా జరుపుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తాం కదా, ఈ క్లాత్ని మనం సైడ్ జాయింట్ కింద వాడుకోవచ్చు అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ మనకి సైడ్ జాయింట్ దగ్గర. అది కూడా చాలా నీట్గా రావాలి అంటే ఏం చేయాలో కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చి ఇలాగా కొంచెం క్లాత్ని కూడా తీసేసుకోండి. చూడండి, ఇలాగ 4 ఫోల్డింగ్ దాకా చేసేసుకుంటే మనకి నాలుగు వైపులా వచ్చేస్తుంది. జస్ట్ చంక దగ్గర మాత్రమే మనకి కావాలి, హ్యాండ్ లూజ్ దగ్గర అవసరం లేదు. సో ఇది అయిపోయింది. ఇలా నీట్గా సదిరేసుకుని చూడండి, ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. మనం సైడ్ కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి కింద వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ పెట్టేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఖర్చు మొత్తం కూడా ఈ రెండింటికి మధ్యలో ఉంటుంది. ఇది ఒక మంచి టిప్పు, చాలా బాగుంటుంది. ఎన్ని అతుకులు పడినా కూడా మనం చూడడానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కింద ఒక ఫోల్డింగ్ చేసేసుకోండి. సో ఇది అయిపోయింది. ఇక్కడ కూడా లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి కింద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవన్నీ కూడా మంచి టిప్స్ అండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. సో అయిపోయిందండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ కూడా అంతే. ఇప్పుడు నేను ఎలాగైతే చెప్పానో సేమ్ అదే మెథడ్ ఫాలో అయిపోండి. ఇలా పాదమించి కుట్టుకుంటూ వచ్చేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం కూడా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి.
ఇదంతా కూడా ఇలాగ అరచేతి సహాయంతో జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేస్తే ఎలా ఉంటుంది అలాగ అరచేతి సహాయంతో మనం మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. సో ఇప్పుడు పైన కట్ చేసిన క్లాత్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సైడ్కి జాయిన్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మొత్తము అడుగు భాగంలో పెట్టేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. అంతే, మొత్తం కూడా ఇలాగ నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా. సో ఇదైతే అయిపోయిందండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత రెండో సైడ్ కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. కింద కూడా అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మంచి ఫినిషింగ్ రావడానికి ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? చూడండి ఇంత నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ దగ్గర హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఉండి ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం ఎక్కువనా పర్లేదు. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. చూడండి మొత్తం కూడా నీట్గా ఉంది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేసుకోండి. ఇలాగా నీట్గా చూసేసుకుని షోల్డర్కి తిన్నగా వచ్చేటట్టు ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ ఇలా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర డాట్ కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. చూడండి ఇలా నీట్గా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్ ఆ తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి వైపు ఉన్నది, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాట్. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాము. మనకి ఖచ్చితంగా 2 లేయర్స్ అయితే ఉండాలండి షేప్ బెల్ట్కి, లేదంటే మాత్రం మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది. సో నేనైతే ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకుంటున్నాను ఇలాగా. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఎటైతే ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వస్తుందో అదొక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చిన తర్వాత మన ఒరిజినల్ క్లాత్ ఉన్నాయి కదా దాని మీద పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీన్ని ఏ పట్టి అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కొలుతుందో ఆ షేప్ అనేది మీరు పాదం వైపు పెట్టుకోవాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి ఇలా నీట్గా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇది కొంచెం తక్కువ వచ్చింది, ఆ స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని ఇక్కడ నీట్గా కట్ చేసేద్దాం ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. 2 లేయర్స్ పెట్టేసుకోవాలి ఇలాగా. 2 లేయర్స్ని పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక లేయర్ మర్చిపోయాను, 2 లేయర్స్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసుకుని మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చింది. నాకు ఇక్కడ కూడా తక్కువ వచ్చింది, ఇక్కడ కూడా నేను స్టిచ్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అండి.
ఇలా ఓపెన్ చేసేసుకుని కట్ చేసేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసేయండి. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయటం మీకు నచ్చితే. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఎటైతే ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చిందో అది కూడా వేసేసుకోవాలి. అయితే నేను రెండో సైడ్ కూడా నేను ఇలాగా షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అని స్టిచ్ వేస్తున్నాను. ఇలాగా చూడండి, అయిపోయిందండి. ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఈ 3 ఇంచులు క్లాత్ తీసేసుకోవాలండి కాజా పట్టి కోసం. ఎడమ చేతి వైపు వచ్చింది ఆ కాజా పట్టి. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపేసుకోవాలి. రెండు కలిపేసుకుని స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలాగా, ఓకేనా. ఇలా మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఏమైనా డిఫరెంట్ వస్తే ఇలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. డాట్ దగ్గర మనం పట్టుకునేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కూడా ఇలాగే వస్తుంది. ఇది ఒక మంచి టిప్ లాంటిది. నేనైతే ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే 1.5 ఇంచుతో తీసుకుంటున్నాను ఉక్సు పట్టి కోసం.
ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నాకు ఎక్కువ తక్కువ ఏం రాలేదు. చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఫ్రిల్లు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం ఇలాగా. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. మొత్తం కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇది ఒక మంచి టిప్పు. తర్వాత వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకునే ముందు ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా వచ్చిందా లేదని. ఎందుకంటే మనం డాట్లు వేసిన తర్వాత కిందకి దిగుతుంది. సో ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి, పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పట్టి అనేది అతికేస్తాను. నేను చెప్తాను కదా కటింగ్ వీడియోలోనే, ఒక 1.25 ఇంచుతోటి అయితే మనం కూర ఉన్న పట్టిని కట్ చేసి పెట్టుకోవాలని. అదే ఇది. నెక్స్ట్ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. చూసారా, మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు నడుము దగ్గర మార్కింగ్ వేసేసుకోండి, నడుము ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అంతే. నేను చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మీరు కావాలనుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు. పైపింగ్ వేసుకుని hands జాయిన్ చేసుకుని సైడ్ జాయింట్లు వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో కొన్ని టిప్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి హుక్స్ పట్టి, కాజా పట్టి, ఆ తర్వాత వచ్చేసి ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా hands, ఆ తర్వాత వచ్చేసి భుజాలు జారకుండా ఉండటానికి నెక్ వైపు నుంచి స్లోప్ ఇచ్చుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్ వైపు నుంచి స్లోప్ ఇస్తూ మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం స్లోప్ అనేది తక్కువైంది, అందుకని మొత్తం విప్పేసి కరెక్ట్గా వేస్తున్నాను. అలాంటివి వచ్చినప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకని ఈ వీడియో మెయిన్ పోస్ట్ చేసింది ఏంటంటే ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనం మొత్తం తీసేసుకుని మళ్ళీ కుట్టుకోవాలి. ఫస్ట్ టైమే పర్ఫెక్ట్ రావాలని లేదు, మనం మార్చుకుంటూ ఉండాలి. ఇలా ఇప్పుడు స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలా నీట్గా కట్ చేసి కుట్టేసేయండి, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయినాయి. ఈ టిప్స్ కూడా మీరు ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.